హాయ్ అండి, నేను ఈరోజు సొరకాయ హల్వా చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. దీన్ని అంతా తాట కట్ చేస్తామండి. శుభ్రంగా కడిగి కడిగి చూపిస్తాను తాట తీసేసి. చూడండి, ఈ విధంగా అంతా కోసుకోవాలా. సొరకాయ హల్వాకి లోపలదంతా ఈ విధంగా తీసేసుకోవాలి. గుజ్జంతా నీట్గా గింజలు లేకుండా లేతకాయ చూసుకోవాలండి. హల్వా చేసుకోవాలంటే ఇలా ముక్కలు చేసుకోవాలి. తాట తీసి ఇలా తురిమి పెట్టి పెద్ద బొరకలు కాకుండా ఇలాంటి బొరకల్లోకి తురుముకోవాలండి. ఇలా తురుముకోవాలంట. అంతా ఈ మాదిరిగా తురుముకోవాలా. చూడండి, ఈ విధంగా అంతా ఇదే మాదిరిగా తురుముకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసినాను. ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు వేసి వేయించుకుంటున్నానండి. ఆ మాత్రం అయితే చాలండి, తీసేసుకుందాము. అందులోకి ఈ సొరకాయ తురుము వేసేసుకుందామండి. ఆ నెయ్యిలోకి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇందులోకి వాటర్ గీటర్ ఏం అవసరం లేదు. చూడండి, వాటర్ ఊరుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాలా. ఇది ఉడికిందా లేదని చూసుకోవాలా. కలుపుకుంటా ఉంటేనే లేత మాడు ఉంటుతుంది. వాటర్ అయిపోయిందంటే ఈ వాటర్ అయిపోతానే మంట తగ్గించుకుందాము. ఇది మెత్తబడిందాక ఉడకనిద్దామండి. చూడండి, ఈ మాత్రము మగ్గితే చాలు. ఆ మాత్రం మగ్గితే చాలు. ఇందులోకి పంచదార వేస్తున్నానండి, ఒక హాఫ్ గ్లాసు.
మీకు తీపి ఎంత కావాలనో అంతకు మట్టుకి వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు సన్న మంట పెట్టుకొని ఈ పాకం అనేది ఒక రవ్వ బంక వచ్చిందాక ఉడకనిచ్చుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇంక నెయ్యి ఏం అవసరం లేదండి ఇందులోకి. ఇదంతా బాగా ఉడకాల, కలుపుకుంటూ ఉండాల మధ్యలో. ఇదంతా ఉడికేసి ఈ బంక అనేది, ఈ తీపి అనేది బంక అయిపోతుందండి, బంక బంకగా. ఆ నెయ్యి అనేది వచ్చేస్తుంది బయటికి. అప్పుడు ఉడికిపోయినట్లు. నెయ్యి ఇంకా వేయని అవసరం లేదండి. ముందుగానే జీ జీడిపప్పు వేయించుకున్నప్పుడు నెయ్యి వేసినాను కదా, ఆ నెయ్యి సరిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి, బాగా కలుపుకుంటూ ఉండాలా. చూడండి, ఈ మాదిరిగా ఆ నెయ్యి అనేది ఇట్లా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు బాగా ఉడికేసినట్లు. పంచదార వేసుకునేటప్పుడు సొరకాయ ఉడకాలండి. ఉడికినాక వేసుకోండి పంచదార, లేకపోతే కసక్కమని అంటుంది. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు వేసేసుకున్నాము. రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్ చేసేసుకున్నాము. సొరకాయ హల్వా రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా చేసుకోండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా సింపుల్గా చేసుకోవచ్చండి నేను చెప్పే విధానంగా చేసుకుంటే. ఇందులో ఫుడ్ కలర్ వేయలేదండి, సేమ్ అలాగే పెట్టేసినాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.